హాయ్ ఫ్రెండ్స్, ముద్ద మందారం మెరూన్ కలర్ దానికి కనకాంబరం మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు మొగ్గలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగాను సక్సెస్ఫుల్ అయినాయి మొగ్గలు చూడండి. దానికి మెరూను గ్రాఫ్టింగ్ చేశా. ఇదిగోండి గ్రాఫ్టింగ్, ఇదిగో మెరూను ముద్ద మందారం, ఇవి సక్సెస్. ఇదిగోండి కనకాంబరం కలర్ ముద్ద మందారం హైబ్రిడ్ ఇది. ఇది ఇచ్చుకునేటప్పటికి ఫ్రెండ్స్ నాలుగైదు రోజులు పడుతుంది, ఇలా ఉంటుంది. తర్వాత ఎంత చక్కగా పువ్వులా వచ్చేస్తుంది. కలర్లో రెక్క మందారానికి ఇలా మెరూన్ కలర్ మెరూన్ కలర్ ముద్ద మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఎంత చక్కగా సక్సెస్ అయిందో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పింక్ కలరు ముద్ద పింక్ కలరు రెక్క మందారానికి ఇలా మెలూర్ మెరూన్ కలర్ ముద్ద మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు మొగ్గలు వచ్చేసినాయి. ఇదిగోండి చూడండి. ఇదిగోండి మెరూన్ ముద్ద మందారానికి కనకాంబరం కలర్ ముద్ద మందారం డబల్ పెట్టెలు వచ్చేసి ఇది ఒక గ్రాఫ్టింగ్ సక్సెస్ అయింది. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా వేసవి కాలంలో గ్రాఫ్టింగ్ సక్సెస్ అయ్యి మొగ్గలు వచ్చి పూలు వస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి.